ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి గందరగోళ స్థితిలో ఉన్నావా? ఆందోళన చెందకు, ఈ చిన్న మాట విను, శుభవార్త వింటావు, అదృష్టాన్ని దక్కించుకో అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, గందరగోళ స్థితిలో ఉన్నావు కదా, మనసంతా కూడా అయోమయ స్థితిలో ఉంది కదా, ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావడం లేదు కదా, అసలు జీవితమంతా కూడా ప్రశ్నార్థకంగా మారిపోయింది కదా, ఎటు అడుగు వేస్తే ఏ ఒక్క ముప్పు అనేది నన్ను పొంచి ఉంటుందో, ఏ కష్టం నన్ను వెంటాడుతుందో అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. గందరగోళమైన స్థితి, అయోమయ స్థితిలో అలా బొమ్మలా నిలుచుండిపోయావు కదా. బిడ్డ, ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైనా కానీ మనిషికి దిక్కుతోచని పరిస్థితుల్లో భగవంతుణ్ణి తలుచుకుంటారు. అప్పుడు ఎవరైతే భగవంతుణ్ణి నమ్మకంతో తలుచుకుంటారో భగవంతుడు తప్పక వారికి దారిని చూపిస్తారు. అలాగే ఈరోజు నేను ఈ సందేశం రూపంలో నీకు దారిని చూపించడానికే వచ్చాను. ఏ మాత్రం దిగులు చెందకు, ఏ మాత్రం కూడా బాధపడకు. ఎందుకు ఇంత బాధపడుతున్నావు బిడ్డా? కళ్ళల్లో నీరెందుకు వస్తుంది చెప్పు.
కళ్ళల్లో నీరుని చేతితో తుడుచుకో తల్లి. ఒక తండ్రిలా నీ వెన్నంటే నేనున్నాను కదా, మరి ఎందుకు బాధపడుతున్నావు? నా మీద నమ్మకం లేదా? నీకు ఏ కష్టమొచ్చినా ఏ దుఃఖమొచ్చినా కానీ ఈ బాబా చూసుకుంటారు కదా, మరి ఎందుకు ఇంత భయపడుతున్నావు? ఇప్పుడు ఏమంత అయిపోయిందని చెప్పి ఇంత ఆలోచన, ఇంత ఆవేదన ఎందుకమ్మా చెప్పు? బిడ్డ, ఏ తండ్రైనా కానీ తన బిడ్డలు కష్టంలో ఉంటే చూస్తూ అలా బొమ్మల్లా ఊరుకోరమ్మా. చేతనైనంతవరకు శాయశక్తుల ఆ తల్లి తండ్రి తమ బిడ్డ కష్టపడకూడదు అని చెప్పి ఆ కష్టాన్ని దూరం చేసే ప్రయత్నాలు తప్పకుండా చేస్తారు. అలాగే నేను కూడా ఈ రోజున నీ కష్టాలు అన్నీ కూడా తీరిపోయే మార్గాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇంకెందుకు చెప్పు కంగారు? ఇంకెందుకు తల్లి ఈ ఆవేదన? కళ్ళల్లో నీరంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకో. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. మనసుని సంతోషంగా ఉంచుకో. ఒక తెల్లటి కాగితంలాగా. మొన్న చెప్పాను చూసావా, నీ యొక్క మనసు తెల్లటి కాగితంలా పాలవలే స్వచ్ఛంగా ఉండాలి. కడివెడు పాలల్లో ఒక్క చుక్క విషం పడితే పాలు మొత్తం కూడా విషమైపోతాయి. అలాగే నీ శరీరంలో ఒక్క చిన్న భయం అనే చుక్క పడితే శరీరమంతా కూడా ఆ భయం వల్ల నష్టపోతుంది అని గుర్తుంచుకో. అర్థమైందా ఇప్పుడు నేను చెప్పింది నీకు? మరి ఒక్కసారి ప్రశాంతంగా కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకున్నావు కదా, గట్టిగా గాలి పీల్చుకొని వదిలిపెట్టు, చిన్నగా వదిలిపెట్టు. మనసంతా కూడా తేలికైపోయింది కదా, ప్రశాంతంగా ఉంది కదా. ఇప్పుడు నీ మనసులో ఏ భయమూ లేదు, ఏ బాధ లేదు, ఎటువంటి ఆలోచనలు నీకు లేవు. మనసంతా కూడా ప్రశాంతంగా నిండిపోయింది. నీకిప్పుడు ఒక ధైర్యం ఉంది. ఆ ధైర్యమే ఈ బాబా. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా ఈ బాబానే చూసుకుంటారు. ఆ కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నీ కూడా ఈ బాబా తల మీదనే పెట్టుకున్నారు. ఇక బరువు ఉండాల్సింది నీ గుండెల్లో కాదు తల్లి, ఈ బాబా తల మీద.
ఇక నీ మనసులో ఏమీ లేవు, ప్రశాంతంగా ఉంది. మనసంతా కూడా తేలికైపోయింది. నువ్వు నీ భర్త గురించి బాధపడుతూ ఉన్నావు. నీ భర్త ఏదో దిగులు పడుతున్నారు అని చెప్పి, ఇంకేదో భయపడుతున్నారు అని చెప్పి, మరికొంతమంది నీ భర్త నిన్ను సరిగా చూడడం లేదు అని చెప్పి, సరిగా అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి, ఇంకొంతమంది నా భర్త మద్యానికి వ్యసనపరుడైపోయాడు, నన్ను ప్రేమగా చూసుకోవడం లేదు అని చెప్పి, ఇంకొంతమంది నా భర్త నన్ను వదిలిపెట్టారు, నన్ను ప్రేమగా ఎప్పుడు తన దగ్గరకు తీసుకొని వెళ్తారు అని చెప్పి, ఇలా రకరకాలుగా భర్తల గురించి బాధపడుతూ ఉన్నారు. ఇకపై నువ్వు పుట్టినప్పుడు నీతో పాటు నీ భర్త నీ దగ్గరకు రాలేదు. రేపు నువ్వు చనిపోయేటప్పుడు కూడా నీ భర్త నీతో ఉండరు. ఈ మధ్యలో ఈ జగన్నాటకంలో నీతో వివాహమై నీకంటూ ఒక బంధం ఏర్పడాలి అని చెప్పి ఆ బంధంతో దగ్గరైన మనిషే ఈ భర్త. భార్యాభర్తలన్న తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తాయి, చిన్న చిన్న తగువులు వస్తాయి. అన్నింటినీ కూడా సర్దుకుపోయి కాపురంలో ముందడుగు వేయాలి. ఏవో కొన్ని చిన్న చిన్న అలజడులు, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పిదాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో జరిగి ఉండవచ్చు, కాదు అనడం లేదు. నీ భర్తే మాట్లాడాలి అని ఎందుకు కోరుకుంటున్నావు? నువ్వెళ్ళి మాట్లాడొచ్చు కదా తల్లి, తప్పేముంది? అయితే వెంటనే ఈ ప్రయత్నం చేసి చూడు, ఒక అడుగు ముందుకు వేసి చూడు, నీ జీవితంలో ఎంత గొప్ప మార్పు వస్తుందో. బిడ్డా, ఒకరు కోపంగా ఉన్నప్పుడు, ఒకరు బాధలో ఉన్నప్పుడు ఆ కోపాన్ని మరిపించేలా, ఆ బాధని పూర్తిగా తీసివేసేలా నీ మనసులో నుంచి ధైర్యం గల మాటలు నీ భర్తకు చెప్పి చూడు. ఆ మనిషి కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఇలా నీ యొక్క తెలివితేటలను ఉపయోగించుకొని నీ భర్తలో ఒక మార్పును తెచ్చే సత్తా అనేది నీలోనే ఉంది. అది నువ్వు గుర్తించడం లేదు తల్లి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నీ బాధని తీర్చమని నన్ను కోరుకున్నావు. తప్పకుండా రోజులలోనే నీ బాధని తీరుస్తాను. ఇక నీ యొక్క రెండవ సమస్య నీ బిడ్డల చదువు. నీ బిడ్డలు ఇప్పుడు పరీక్షలు రాస్తూ ఉన్నారు. నీ బిడ్డలకి మొదటి మార్కులు వస్తాయా రావా అని చెప్పి ఆందోళన చెందుతూ ఉన్నావు. అయితే ఈ మార్కుల రిజల్ట్స్ వచ్చేటప్పటికీ ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది. దాని గురించి కంగారు పడకు, ఆందోళన చెందకు.
నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే శుభవార్త నీ చెవిన పడుతుంది. బిడ్డ, నీ వాళ్ళే అనుకున్న పరాయి వాళ్ళతో జీవితంలో ముందడుగు వేయబోతున్నావు. వాళ్ళు పరాయి వాళ్ళు అని చెప్పి గుర్తుంచుకో. ఏ మాట చెప్పాలి, ఏ మాట చెప్పకూడదో ఆలోచించి మాట్లాడు. ఎందుకంటే ఇప్పుడు నీ యొక్క బలం బలహీనతలు అన్నింటినీ కూడా తెలుసుకొని ఎలాగైనా కానీ నిన్ను తొక్కివేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని గుర్తుంచుకో. బిడ్డ, ఇప్పుడు నేను నీకు ఒక మంత్రాన్ని చెప్తాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నిద్రలేచిన తర్వాత ఒక మూడు సార్లు చదువుకో. ఈ మంత్రాన్ని నువ్వు చదవడం వల్ల నీ మనసు తేలికిస్తుంది. నీ శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమవుతాయి. నిన్ను పట్టి పీడిస్తున్న నరఘోష అనేది తొలగిపోతుంది. నీ మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. మనసంతా కూడా ప్రశాంతంగా ఉండి ఆ రోజంతా కూడా చాలా హుషారుగా ఉంటావు. ఆ మంత్రం ఏంటో చెప్పమంటావా? ఓం గోదావరి తట షిరిడీ వాసినే నమః. ఓం గోదావరి తట షిరిడీ వాసినే నమః. ఓం గోదావరి తట షిరిడీ వాసినే నమః. అర్థమైంది కదా? ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత మూడుసార్లు చదువుకో. దీనికి ఎటువంటి నియమాలు లేవు, ఎటువంటి నిష్టలు లేవు. నువ్వు ఏ పొద్దు ఈ మంత్రాన్నైనా ఉచ్చరించవచ్చు. నీ బిడ్డల చేత కూడా పలికించు, నీ భర్త చేత కూడా కుదిరితే పలికించు. బిడ్డ, ఎప్పుడైనా కానీ జీవితంలో ముందడుగు వేయాలి అంటే ఎక్కడ నెగ్గాలో తెలుసుకోవాలి, ఎక్కడ తగ్గాలో కూడా పూర్తిగా తెలుసుకోవాలి. జీవితం అంటే పూలబాటలా అందరికీ ఉండదమ్మా. కొన్ని పాపపుణ్యాల కర్మ ఫలితాలు అనేవి తప్పకుండా అనుభవించి తీరాలి. ప్రతి ఒక్కరికి కూడా జీవితం పూలబాటలా ఉంటే మనిషికి కష్టం విలువ ఎలా తెలుస్తుంది? సుఖం విలువ ఎలా తెలుస్తుంది? కష్టం బాధ ఎలా తెలుస్తుంది? అందుకే కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకూడదు. మనిషి ఎప్పుడూ కూడా నిలకడ స్థాయిలో ఉండాలి. అప్పుడే అన్నీ కూడా తట్టుకోగల సామర్థ్యం అనేది మనిషి గుండెకు ఏర్పడుతుంది. తల్లి, నీలాగే అందరూ ఆలోచిస్తారు, నీలాగే అందరూ మాట్లాడతారు, నీలాగే అందరూ భవిష్యత్తులో అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటారు అనుకుంటే ఎలా చెప్పు? కుళ్ళు, కుట్ర, ఈర్ష్య, స్వార్థం, అసూయలతో నిండిపోయిన మనుషుల మధ్య బ్రతుకుతూ ఉన్నావు.
నీ అంత మంచి మనసు అనేది ప్రతి ఒక్కరికి ఉండదమ్మా. ఎవరి స్వలాభం కోసం వారు నిన్ను వాడుకుంటున్నారు. ఎవరి స్వార్థం కోసం వారు నిన్ను అడ్డం పెట్టుకుంటున్నారు. నువ్విక్కడ నన్ను ఒక మాట చెప్తావు, బాబా నాకు అన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఎవరి స్వలాభం కోసం ఎవరు వాడుకుంటున్నారు, ఎవరు వారి యొక్క పనులను గడిపించుకోవడం కోసం అడ్డం పెట్టుకుంటున్నారు, అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. కానీ నాకంటూ వారే ఉన్నారు బాబా. కనుక వారు నన్ను ఎలా వాడుకున్నా కానీ, నన్ను ఎలా ఉపయోగించుకున్నా కానీ, నా చేత ఎటువంటి పనులు చేపించుకున్నా కానీ నేను వారి కింద లొంగుతున్నాను. ఎందుకంటే నా పనులు కూడా నాకు గడవాలి కదా బాబా అని చెప్తూ ఉన్నావు బిడ్డ. అయితే అది ఏమాత్రం తప్పు కాదు. కానీ కొన్ని కొన్నిసార్లు నువ్వు లొంగడం వల్ల నిన్ను మరీ పిచ్చిదానిలాగా చూస్తున్నారు, నిన్ను మరీ పిచ్చివాడిలాగా వాడుకుంటున్నారు. అవి కూడా నువ్వు గ్రహించాలి కదా. కాబట్టి వారికి నీతో ఎంత అవసరం ఉందో నీతో కూడా వారికి అంతే అవసరం ఉంటుంది. కాబట్టి నువ్వు మాత్రమే లొంగాల్సిన అవసరం లేదు అని గుర్తుంచుకో. ఈ రోజుల్లో మంచికి మంచి, చెడుకు చెడు ఉండాలి తల్లి. గాంధీ తాత ఒక చెంప చూపిస్తే మరొక చెంప చూపించే రోజులు ఎప్పుడో పోయాయి. ఒక చెంప మీద కొడితే మరొక చెంప వాయించే రోజులే వచ్చాయి. బిడ్డ, ఇదంతా కూడా నీలో ధైర్యాన్ని నింపడం కోసం చెప్తున్నాను. అమాయకత్వంలో నుంచి బయటపడు, నిజానిజాలని గ్రహించు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎవరితో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడు. బిడ్డ, ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ చదువుకున్న వాళ్ళు కూడా చివరకు వారి యొక్క స్వార్థం మేరకు మాత్రమే మీకు సహాయపడతారు అన్న విషయాన్ని గ్రహించు. అర్థమైంది కదా? అలా ఉంటేనే జీవితంలో ముందడుగు వేయగలుగుతావు. నీకున్న మంచి మనసు, నీకున్న అమాయకమైన మనసులాగా అందరి మనసు ఉండదు. అందరూ రాటు తేలిపోయారమ్మా వారి యొక్క తెలివితేటలలో. ఇంకా నువ్వు అమాయకంగా ఉంటే ఎలా చెప్పు? ఎప్పుడు నేర్చుకుంటావు? బిడ్డ, నీ కుటుంబంలో ఏదన్నా గొడవలు ఏర్పడినప్పుడు, ఏదన్నా తగువులు ఏర్పడినప్పుడు ఆ గొడవలకి తగువులకి నువ్వు సమాధానం చెప్పుకోవాలి. నీ వారి కింద నువ్వు లొంగాలి, తగ్గాలి, బ్రతిమిలాడుకోవాలి అవసరమైతే. ఎందుకంటే వారు నీ వారు. నీకేదన్నా కష్టం కలిగినా, నష్టం కలిగినా, దుఃఖం వచ్చినా, నీకేదన్నా అనారోగ్య సమస్య వచ్చినా నీ భాగస్వామి, నీ బిడ్డలు మాత్రమే బాధపడతారు. ఇక ఎవ్వరూ కూడా బాధపడరు. ఇక నీ నాశనాన్ని, నీ ఎదుగుదలను కోరుకునేవారైతే చాలా సంబరపడిపోతారు. ఇక ఆ సంబరపడేవారి కోసం నువ్వు ఎందుకు లొంగాలి? నీ వారి కోసం నువ్వెందుకు లొంగకూడదు? ఇదంతా కూడా వ్యతిరేకంగా జరుగుతూ ఉంది తల్లి. నువ్వు నీ వారితో మంచిగా ఉండు. ఒక మాట అన్నా కూడా కోపాన్ని తెచ్చుకోకు. ఇంట్లో ప్రశాంతంగా ఉండు. పరిస్థితులన్నీ కూడా సర్దుమణుగుతాయి. నీ బిడ్డలకు మంచి నడవడికను నేర్పించు. చదువు యొక్క విలువని నేర్పించు. సమాజంలో జరిగే మంచి చెడుకు మధ్య తేడాని చూపించు. ఇవన్నీ కూడా పూర్తిగా నువ్వు నీ బిడ్డలకు చెప్పవలసిన బాధ్యత నీ మీద మాత్రమే ఆధారపడి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ నిజం ఏంటో, ఎక్కడ నువ్వు బ్రతుకుతున్నావో, ఎలా మలుచుకోవాలో నిన్ను నువ్వు, ఇవన్నీ కూడా ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. నీ యొక్క గందరగోళ స్థితి అంతా కూడా సర్దుమణుగుతుంది. నీ వాళ్ళ కోసం తగ్గినా పర్వాలేదు, పరాయి వాళ్ళ కోసం ఏమాత్రం తగ్గకు. నీ వారి ఒక మాట అన్నా ఆ మాటని పడు, నువ్వే బ్రతిమిలాడు. కానీ పరాయి వాళ్ళు ఒక మాట అంటే పడకు, వారికి సరిగ్గా సమాధానం చెప్పు. నీ బిడ్డల భవిష్యత్తు కోసం, నీ భవిష్యత్తు కోసం నేను ఒక బంగారు బాటని తయారు చేసి ఉంచాను. ఆ బాటలో నువ్వు నడిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. ప్రతిరోజు కూడా శుభవార్తలే వింటావు. నువ్వు కోరుకుంటున్న శుభవార్త ఏంటో నాకు బాగా తెలుసు తల్లి. అది త్వరలోనే నెరవేరుతుంది. కంగారు పడకు, అంతా సర్దుకుంటుంది. ఈ బాబా ఉండగా భయమెందుకు చెప్పు? నిత్యం నేను నేను నీతోనే ఉంటాను. నిత్యం నీ మంచి చెడులను చూస్తూనే ఉంటాను. మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్లు ఉన్న ఈ రోజులలో నువ్వు మారాలి తల్లి. నువ్వు మారితేనే నీ జీవితం బాగుపడుతుంది. నువ్వు మారితేనే నీ మీద పడి ఏడ్చే వాళ్ళకి బుద్ధి వస్తుంది. నువ్వు మారితేనే ఈ అయోమయ గందరగోళ స్థితి నుంచి సరైన స్థితికి వస్తావు. తల్లి, అర్థమైంది కదా? ఈ బాబా ఏం చెప్పారు, ఎందుకు చెప్పారు అని చెప్పి పూర్తిగా తెలుసుకున్నావు కదా. ఇకపై దేని గురించి కంగారు పడకు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో, అన్నీ సర్దుకుంటాయి. నీ అందు నేనున్నాను అని చెప్పి నన్ను నమ్ము. సర్వం నేనే చూసుకుంటాను, నీకు మంచి జరిగేలా చూస్తాను అని హామీ ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.